హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈ వినాయక చవితి స్పెషల్ అయిన పాల తాలికల పాయసం ఎలా చేయాలో చూపిస్తానండి. ఏ పండుగకైనా ఇలా అగ్నిదేవుడికి అలంకరణ చేసి ప్రారంభించడం నాకు అలవాటండి. ఇలా చేస్తే ఆ సూర్య భగవానుడిని పూజించినట్లుగా నాకు అనిపిస్తుందండి. అందుకే ఇలా పసుపు కుంకుమలతో అలంకరణ చేసి వంటను ప్రారంభిస్తానండి. ముందుగా పాయసం చేయడానికి ఒక బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకున్నానండి. ఇందులో ఒక చిటికెడు సాల్ట్ను యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ చపాతీ పిండిలా కొంచెం గట్టిగా తడుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. దీన్ని నార్మల్గా బియ్య పిండితో కూడా చేయొచ్చండి, కానీ నేను గోధుమ పిండితో చేస్తున్నాను. ఇలా తడుపుకున్న పిండిని ఒక్కొక్క ముద్దగా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా మరి సన్నంగా కాకుండా మరి లావుగా కాకుండా అన్నీ ఇలా రోల్ చేసుకొని తాలికలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పిండిని తాలికలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పాయసం చేయడానికి ఒక వన్ అవర్ ముందు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక ఎండిన కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. నేను ఈ పాయసానికి ఒక హాఫ్ కప్ ఎండిన కొబ్బరి పొడిని ఇలా చేసి పెట్టుకున్నానండి. స్టవ్ పై మందపాటి బనాలిని పెట్టుకొని దానిలో త్రీ టు ఫోర్ గ్లాసెస్ వాటర్ని తీసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలండి. కొంచెం బాయిల్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలను దీనిలో వేసుకొని ఉడికించుకోవాలి. తాలికలు ఉడికే లోపల ఒక బౌల్లో ఒక కప్పు బియ్యపిండిని తీసుకొని దానిలో వాటర్ పోసుకుంటూ ఇలా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. తాలికలు ఉడికిన తర్వాత ఇలా కొంచెం లావుగా అవుతాయండి. అప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ బియ్యపిండి వాటర్ని దానిలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పాయసం చిక్కగా అయ్యే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా చిక్కగా అయిన తర్వాత మనం దీనికి ఒక రెండు కప్పుల షుగర్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఈ షుగర్ మొత్తం కరిగిన తర్వాత మనం దీనికి కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పాయసం అంతా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరొక స్టవ్ పై బనాలి పెట్టుకొని దానిలో కొద్దిగా నెయ్యిని పోసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న బాదం, కాజు మరియు ఎండు ద్రాక్ష వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఈ పాకంలో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మన బుజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన పాల తాలికల పాయసం రెడీ అయింది. ఈ పాయసంని షుగర్తోనే కాకుండా బెల్లంతో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ షుగర్తో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.